ఒక ఆవిడని పెళ్లి చేసుకొని డైవోర్స్ ఇచ్చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? డైవోర్స్ ఇవ్వకుండానే ఇంకొకరితో కులకమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఆవిడతో కులుకుతూ వేరే ఆవిడని కడుపు చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? అదే వ్యక్తులు కొద్ది రోజుల ముందు అన్నారు, నేను బాప్టిజం తీసుకున్నాను, మా ఆవిడ క్రిస్టియన్ అండి, మా పిల్లలు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ అండి అన్నారు. అదే వ్యక్తులు అన్నారు, కులాల ప్రస్తావన లేని, మతాల ప్రస్తావన లేని, ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేసినటువంటి ప్రపంచ నాయకుడు చేగువేరా నాకు ఆదర్శం అని చెప్పి ఆ వ్యక్తులే అన్నారు. ఈ చేగువేరా ఆదర్శాలు ఎటుపోయినాయి? ఈ బాప్టిజం సంగతి ఏంటి? ఈ పోలీగామి సంగతి ఏంటి? ఇవన్నీ ఏ సనాతన ధర్మంలో రాస్తున్నాయో కూడా ఖచ్చితంగా I'm just asking చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నాను నేను.